సమంత తండ్రి చనిపోయిన ఎన్ని రోజులకి సమంత విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సమంతకి సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే ఎనలేని అభిమానం. సమంత అంటే కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుకి మంచి అభిమానం ఉంది. ఎందుకంటే సమంత డేర్గా ఈ సమాజంలో ఒక్కరు బ్రతకాలంటే చాలా చాలా కష్టం. కానీ సమంత అలాంటి లైఫ్ను లీడ్ చేస్తుందనడంతో సూపర్ స్టార్ మహేష్ బాబు ఎన్నోసార్లు తనను ప్రశంసించారు. ఈ నేపథ్యంలో తండ్రి చనిపోయిన బాధలో ఉన్న సమంతను ఓదార్చడానికి రీసెంట్గా సూపర్ స్టార్ మహేష్ బాబు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే సూపర్ స్టార్ మహేష్ బాబును చూసిన సమంత చాలా ఏడ్చేసిందట. నాకు తోడు ఎవరు లేరు, నాకు దిక్కు ఎవరు లేరు అంటూ కూడా చాలా ఎమోషనల్ అయిపోయిందట సమంత. దాంతో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మరి తనకు సంబంధించి కొన్ని ఆర్థిక సహాయం చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నారట. మరి ఏ పరంగా చేస్తారు అనేది తెలియదు కానీ మొత్తానికైతే సమంత విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈ వార్తలు విన్న సమంత ఫ్యాన్స్ అయితే మస్తు సంతోషిస్తున్నారు. మరి సమంతకి ఈ టైంలో తోడుగా ఉండవలసిన వారు, తన పక్కనున్న వారు ఎవరు కూడా లేరు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు వచ్చి మరి సమంత పక్కన నిలబడడంతో అందరూ కూడా సమంత ఫ్యాన్స్, ఇటు ప్రిన్స్ ఫ్యాన్స్ కూడా అందరూ కూడా సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.